యేసుక్రీస్తు జన్మకథ. చాలా కాలం క్రితం బెత్లెహేము అనే చిన్న పట్టణంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అదే యేసుక్రీస్తు జననం. మరియా అనే పవిత్రమైన యువతిని దేవుడు ఆశీర్వదించాడు. ఆమెకు జన్మించబోయే శిశువు ప్రపంచానికి రక్షకుడవుతాడని దేవదూత గబ్రియేలు ఆమెకు తెలిపాడు. మరియా దేవుని ఆజ్ఞను వినయంగా అంగీకరించింది. ఆ రోజుల్లో రాజు హేరోదు ప్రజలందరూ తమ స్వస్థలాలకు వెళ్లి పేర్లు నమోదు చెయ్యాలని ఆజ్ఞ ఇచ్చాడు. అందువల్ల మరియా మరియు ఆమె భర్త యోసేపు బెత్లెహేముకు ప్రయాణించారు. అక్కడ వారికి ఉండడానికి సరైన స్థలం దొరకలేదు. చివరికి ఒక పశువుల గుడిసెలో ఆశ్రయం పొందారు. అదే రాత్రి ఆ గుడిసెలోనే యేసు శిశువు జన్మించాడు. ఆయనను ఒక తొట్టిలో పడుకోబెట్టారు. ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన నక్షత్రం వెలిగింది. ఆ నక్షత్రాన్ని చూసి గొర్రెల కాపరులు వచ్చి శిశువును దర్శించి ఆనందించారు. దూరదేశాల నుంచి ముగ్గురు జ్ఞానులు కూడా నక్షత్రాన్ని అనుసరించి వచ్చారు. వారు బోళం, బంగారం, సాంబ్రాణి వంటి కానుకలను యేసు శిశువుకు సమర్పించారు. యేసుక్రీస్తు ప్రేమ, క్షమ, శాంతి సందేశాన్ని ప్రపంచానికి ఇచ్చేందుకు జన్మించాడు. ఆయన జన్మదినాన్ని క్రైస్తవులందరూ క్రిస్మస్ పండుగగా ఆనందంగా జరుపుకుంటాం. సందేశం: ప్రేమ, వినయం, దయ ఇవే యేసుక్రీస్తు మనకు నేర్పిన గొప్ప విలువలు.